ఓకే, ఒక్కొక్క బండి చూస్తే ఆ లుక్ అద్భుతంగా ఉంది. చూడండి, ఇప్పుడు లేటెస్ట్గా అక్కడ ఉన్న ట్రాంగో బండిని చూస్తున్నాము. తర్వాత ఇక్కడ చూడండి, అసెంబుల్డ్ తయారవుతుంది. తయారయ్యే క్రమంలో ఇక్కడ నిర్మాణం చూడండి, ఒక్కొక్కటి తయారైన తర్వాత ఈ విధంగా మనకు కనపడతాయి. తయారు కావడానికంటే ముందు ఇగో ఈ విధంగా వీళ్ళు 7 మోడల్స్ని, అందులో 2 హై స్పీడ్ మోడల్స్ని, తర్వాత 5 లో స్పీడ్ మోడల్స్ని, తర్వాత దాంతోపాటుగా వీళ్ళు లోడర్ని కూడా 350 కిలోల లోడర్ని కూడా వీరు లోడర్ అని పేరు పెట్టేసి, తర్వాత చోటు అని పేరు పెట్టి కూడా ఈ విధంగా మొత్తం 7 బ్రాండ్లని వాళ్ళు తీసుకొచ్చారు. అక్కడ చూడండి, ఆల్రెడీ అక్కడ తయారయ్యింది, అక్కడ తయారయ్యింది ఆ బండి, అది కూడా ట్రాంగో. నిజంగా ఓల్డ్ is gold అన్నట్టుగా వెనకటి కాలంలో ఈ బండి చూసేవాళ్ళం అన్నట్టు. ఇక్కడ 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 ట్రాంగో చూడండి, ఇదంతా గోడం చూస్తుంటే ఇక్కడ మనకే తెలుస్తుంది. ఈ బండిని ఎక్కడో ఢిల్లీలో కానీ ఇంకా ఎక్కడో కానీ కొనుక్కొచ్చి మార్కెట్ చేసే విధానం కాకుండా వీళ్ళే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని పెట్టుకొని ఇక్కడ ఫిట్ చేసి ఈవెన్ బ్యాటరీలు కూడా వాళ్ళ తయారు చేస్తుంది. బ్యాటరీ యూనిట్ కూడా వీళ్ళ దగ్గరే ఉండి వీళ్ళే తయారు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా లోపలికి రండి, లోపలికి రండి. ఈ యూనిట్ చూస్తే అంత అర్థమవుతుంది. ప్రతిదీ ఈవెన్ ప్రతి bolt to bolt, షాషో to షాషో, ప్రతిదీ అన్ని ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ తీసుకొచ్చుకొని ఇవన్నీ తయారు చేసుకొని ఇవన్నీ అక్కడ
అలా లోపల నుంచి వచ్చేయండి సార్.
అలా లోపలికి వెళ్ళాడు.
చూడండి, చూడండి అద్దా రండి చూడండి, సీట్ కవర్ కానీ ఈవెన్ సీట్ కవర్ల కానీ తర్వాత ఈ ఫిట్టింగ్స్ ప్రతిదీ ఇక్కడ ఏదో వేరే కంపెనీ నుంచి కూడా కొనుక్కొని దాన్ని మార్కెట్ చేయడానికి ఆ డైరెక్ట్ మార్కెటింగ్ విధానం అని చెప్పేసి కాకుండా వీరే ఎక్కడైతే ఇవి లభిస్తాయో అక్కడ కూడా తీసుకొని వచ్చుకొని వీరు ఏదైతే తయారు చేస్తున్నారో బ్యాటరీ యూనిట్ అంతా వీరి చేతిలోనే ఉంది. కాబట్టి అంటే హృదయానికి గుండెకాయ ఎంతైతే ప్రాధాన్యతను ఉంటుందో అలాంటి బండికి గుండెకాయ లాంటిది బ్యాటరీ సిస్టమ్. ఆ బ్యాటరీ సిస్టమ్ కూడా ఇక్కడే నడుస్తుంది, Royal EV ద్వారా నడుస్తుంది.
ROYAL EV.
కాబట్టి ఇక దీనిని మనము తీసుకోవడమే తర్వాయి, ఉపయోగించడమే తర్వాయి. తదుపరి జరిగే ప్రకృతి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇంధన కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఇలాంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి. కాబట్టి ఈ ఎలక్ట్రిక్ వెహికల్ వాడే విధానంలో కూడా ఏం జరిగినా కూడా మళ్ళీ వీళ్ళే భరోసా తీసుకొని గ్యారంటెడ్గా మేము తర్వాత కూడా గ్యారంటెడ్ ఇస్తున్నామని చెప్పేసి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్యారంటీ, 1 సంవత్సరం గ్యారంటీ, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఈ విధంగా గ్యారంటీలను ఇచ్చుకుంటూ ఈ విధంగా వాహనాలు తయారు చేస్తున్నారు. కాబట్టి బెస్ట్ BEV, best ఈవీలో అంటే బెస్ట్ ఈకో వాల్ట్లో ROYAL EV అనేది ఫస్ట్ బెస్ట్ లాగా ఇక్కడ మనం కొనసాగిస్తున్నాం. జై ROYAL EV, జై ఎలక్ట్రిక్ వెహికల్స్.